మేము బూత్లో కూర్చొని మీకు కానీ సార్ కానీ ఇద్దరికి మేము చేయలేదు. మేము లేకుండా ఎవరు వస్తారు? అరవై ఇరవై జనాల్ని డబ్బులు పిచ్చి పిలిచి ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళందరూ చేస్తారు. ఆడ మేము కాదు సార్ కుర్రాళ్ళు, మమ్మల్ని కలుపు కలుపుకోవాలి కదా సార్. మేము ఎంత కష్టపడినామంటే సార్,
మంజు.
ఓపెన్ చేస్తామన్నా కూడా చేయి చెయ్యి, పార్టీ కోసమే కదా. మేమేం పార్టీలో కలిసి రాని వాళ్ళమే, కలిసి వస్తాం. మాకు ఫోన్ చేయ రానప్పుడు నువ్వు చెప్పు.
ఓకే, నెక్స్ట్.
దౌర్జన్యంగా వస్తే ఏం సార్?
నమస్కారం. మా రుద్రంపేట, నేను మండల కుర్ర కుర్రసం కన్వీనర్గా ఉన్నాను. రుద్రంపేట కుర్ర ఓటర్స్ అంతా మనం చెప్పినట్లే ఉన్నారు. కానీ అన్న ఒక మాట జరిగిందంటే పోలీస్ స్టేషన్కి వచ్చారు. నీళ్లు ముంపు నీళ్ళు వస్తాయంటే ఆడవాళ్ళు పది మంది వస్తే డ్యామ్ మీద తెచ్చారు, పైప్ లైన్ అనుసంధానం చేశారు. అదొకటి అన్న చేసిన మేలు అంత రుద్రంపేట ఇప్పుడు మొక్కుతాడు. అన్న అన్న రాకపోతే అంతా చాలా చాలా బాధపడతారు. కానీ కుర్ర సంఘం తరఫున, మా తరఫున, రుద్రంపేట తరఫున అందరూ కృషి చేస్తారు. అన్నకి టికెట్ రావాలి.
ఓకే,
ఇంట్లో మా మాకు చాలా పరిస్థితి బాగలేకోకున్నా కానీ నేను ఇన్నేళ్ళు పార్టీ కోసం కష్టపడి తిరుగుతున్న అన్న కోసం ఉన్నా. ఇప్పుడు అన్నకు సీట్ వస్తే మేము కంపల్సరీగా గెలిపించుకుంటాము అన్నని, మిమ్మల్ని ఇద్దరిని.
నెక్స్ట్ అజీజ్ అని
మైనార్టీ నగరాధ్యక్షుడు నేను.
మంజు వెనక్కి అయిపోయిన వాళ్ళు వెనక్కి.
మసీద్ వెళ్ళి మహమ్మద్ యాభై యాభై లక్షలు తిరిగిన ప్రభాకర్ చౌదరి. ఈ పొద్దు ఎవరో వాళ్ళంతా బిచ్చగాళ్ళు, ఎలక్షన్ బిచ్చగాళ్ళు వాళ్ళంతా వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ప్రభాకర్ చౌదరి ప్రాణత్యాగాలు చేస్తారు. అవసరం జైళ్ళకు పోతారు, అవసరమైతే పడదేం కూడా చేస్తారు. కాకపోతే ఇటువంటి టికెట్ ఇవ్వకుండా ఎవరికో ఇక్కడ టికెట్ ఇస్తే అతనికి ఏంది తెలుసు, విధానం తెలియదు, ఏం తెలియదు.
అంతా పెయిడ్ వర్కర్సే సార్.
వాళ్ళు ఎవరో రెండు వందల కోట్లు తీసుకొచ్చి ఇస్తే ఎవరు ఓటేస్తారు? మిమ్మల్ని పిలిచిపోయి క్యాండిడేట్ మన అతను వచ్చినాడు, మన క్యాండిడేట్, మనం ఏదైనా అతను కాదు చేసి మేము కలిసి పనిచేస్తాము, మమ్మల్ని కూడా క్యాండిడేట్ కలిసిందని చెప్పి మేము మిమ్మల్ని కూడా గెలిపిస్తాం, ఆయన్నే గెలిపిస్తాం.
ఓకే, రామంజీ ఎస్ఎస్ఎల్ రామంజీ ఎస్ఎస్ఎల్
నేను ఎస్సీసీఎల్ జనరల్ సెక్రటరీ. అట్లా కాదన్నా, ఈరోజు ఐదు నాలుగున్నర సంవత్సరం మేము కేసులు పెట్టుకొని ఇంకోటి పెట్టించుకొని మేము ఎంత ఇబ్బంది పడినామో ఆయనకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఈడుండే లీడర్లకు కూడా తెలుసు. ఈరోజు క్యాడర్ కాదని చెప్పి వాళ్ళంతా వాళ్ళు ఎవరో రాప్తాడు నుంచి ఎక్కడి నుంచి వచ్చి కార్యకర్తలు ఎవరినో వాళ్ళు పే డబ్బులు పెట్టుకొని పిలుచుకొని వచ్చుకొని జనాల్ని ప్రచారం చేస్తే మేమంతా మేము గాడిదలు తొక్కుకుంటామన్నా. మేము కార్య మేము పనిచేసిన వాళ్ళంతా అర్థం కాకోకుండా ఉంది. మేమైతే ఈడైతే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు కాకోకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఎటువంటి పొజిషన్లో మేము పని చేయమన్నా, హండ్రెడ్ పర్సెంట్ మేము పని చేయము. మేము ఎందుకంటే మేము మేము ఎంత బాధ ఎంత బాధతో చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి అన్న. ఎటువంటి పొజిషన్లో అయినా కూడా మేము ఎటువంటి పొజిషన్లో ఆయనకు రావాలా, ఆయనకు వస్తేనే పని చేస్తాం, అంతేనా నా అభిప్రాయం.
ఓకే. రామంజీ.
నమస్తే అన్న.